చెప్పండి, ఆకర్షిస్తాం. పాపము అనే వ్యక్తి పురుషుడా స్త్రీయా? రెండవ దశలో రాసిన పత్రిక 2వ అధ్యాయము 3వ వచనం నుంచి 6వ వచనం దాకా చూద్దాం.
మొదట భ్రష్టత్వం సంభవించి
మొట్టమొదటి ఏం సంభవిస్తుందంట?
భ్రష్టత్వం.
పాపము చేసే వారి జీవితంలో మొదటగా ఆజ్ఞ అతిక్రమమే పాపము, భ్రష్టత్వం సంభవిస్తుందంట.
నాశన పాత్రుడు.
రెండో వాడు ఏంటంట? నాశన పాత్రుడట. పాపం వల్ల వచ్చేది ఏంటంట? నాశనము పాత్రుడట. మూడోది పాప పురుషుడు.
పాప పురుషుడు.
అపొస్తలుడైన పౌలు దశలోని సంఘముతో చెప్తున్నాడు, పాపం అనేవాడు పురుషుడు, వాడు నిన్ను పాపములోకి నిన్ను నెట్టేస్తాడు. దావీదు మహారాజులు అంటూ ఏం చేశాడు చెప్పండి? హృదయానుసారుడైన దావీదుని ఏం చేశాడు చెప్పండి? మిద్ది మీద ఆయన పాపం నడుస్తున్న సమయంలో ఒక స్త్రీ కనబడి ఆ యొక్క అందానికి ఏమైపోయాడు చెప్పు? ఆకర్షించే ఊరియా భార్యతో ఏం చేశాడు? పాపము చేశాడు. దానివల్ల వచ్చిన పరిణామం చాలా ఘోరమైన పరిస్థితి వచ్చింది దావీదు జీవితంలో. దావీదుకి దేవుడికి కనెక్షన్ పోయింది. ఇంటిలో సమాధానం లేని పరిస్థితి వచ్చింది. తన బిడ్డలే తను చంపుదామనే స్థితిలోకి వచ్చేసారు. పాపం ఎలాగుంటుందంటే రసగుల్లలాగా తీయగా ఉంటుందంట. ఎలాగుంటుంది చెప్పండి? తర్వాత ఏమవుతుందంట? విషపూరితం అయిపోయి నీ శరీరం అంత విషంతో నింపేస్తుంది. పాపము నిన్ను ఎక్కడ తీసుకెళ్తుంది? భ్రష్టత్వంలోకి తీసుకెళ్తుంది, నిన్ను నాశనములోకి తీసుకెళ్తుంది. పాప పురుషుడు మీకు తెలుసా? 7వ వచనంలో ఏమన్నాడు తెలుసా? ఈ లోక విరోధి అంటాడు. పేరు ఎన్ని పేర్లు ఉన్నాయి సాతాను గడికి?
ధర్మ విరోధ సంబంధమైన మర్మము ఇప్పటికే క్రియ చేయుచున్నది గాని ఇది వరకు అడ్డగించుచున్నవాడు మధ్య నుండి తీసివేయబడు వరకే అడ్డగించును.
ధర్మ విరోధి సంబంధమైన చాలు. ఇప్పుడు నేను చెప్పండి, ఆదాముకి అవ్వకి ఏమి ఇచ్చాడు చెప్పండి? పండు ఇచ్చి ఏం చేశాడు చెప్పండి? పాములో దూరి పండును చూపెట్టి ఇది నిజమా అన్నాడు అంతే. ఆ నిజమైన మాట ఏమైంది చెప్పండి? ఆ పండును ఆకర్షించినట్టు చేసింది, మహిమను కోల్పోయినట్టు చేసింది. ఏదో ఒక తోట నుంచి భార్యాభర్తలు ఇద్దరు బయటికి తోసివేయడం జరిగింది. చాలా జాగ్రత్తగా ఉండాలి. క్రైస్తవ జీవితం అంటే మీకు చాలా మంది మీరు కొన్నిసార్లు ఇది ఆకర్షిస్తున్నారు, అది ఆకర్షిస్తున్నారు, ఆకర్షించినట్టుగా చేసిన వ్యక్తిని మీరు ముందు తెలుసుకోవాలి.
మనిషి దేనికోసం? తాగుడికి. అది ఎవరికి తాగుడు అనేది ఎవరు అలవాటు చేశారు? జీవితంలో ఎవడి వల్ల ఒకటి వల్ల అలవాటు, దాన్ని ఆకర్షించిపోతున్నాడు. దాని జీవితకాలం అంతా తాగుడికే బానిస అయిపోతున్నాడు. ఒక పాపానికి, ఒక స్త్రీ వ్యామోహం దానికే బానిస. సంసార జీవితం ఒక స్త్రీ వ్యామోహం లోనైపోయి తన జీవితాన్ని దేవుడిచ్చిన బలాన్ని ఆత్మను కూడా ఏమైపోయాడు చెప్పండి? కోల్పోయిన స్థితిలోకి తీసుకెళ్ళిపోయింది. అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు సంభాషించినప్పుడు కూడా మీకు వ్యర్థమైన సంభాషణ చేస్తున్నారంటే ఆ వ్యర్థమైన సంభాషణకి మూల పురుషుడు ఎవరు? ధర్మ విరోధి. వాక్యం ధర్మం. సత్యానికి విరోధి ఎవరు? సాతాను. నువ్వు ఎవరి స్వరూపంలో ఉన్నావు? దేవుడి స్వరూపంలో, దేవుడి పోలిక చొప్పున చేయబడ్డావు, దేవుడి ఆత్మ బట్టి కలిగి ఉన్నావు. నీతో ఏం చేస్తాడో చెప్పండి? మనకు తెలియదు. ఆటోమేటిక్గా నోటి మాట దృష్టి వల్లే కొన్ని మాటలు మనం మాట్లాడిస్తాం, బూతులు కూడా మాట్లాడిస్తాం, మన బిడ్డలు శాపకరమైన మాటలు మాట్లాడిస్తాం. ఇవన్నిట్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి చెప్పండి? మనకు తెలియదు. మన మాయకి బాగానే ఉంటాం. మన నోట్లో నుంచి గడిచిన నెలల నుంచి నెలల నుంచి అన్ని మేము శ్రేష్టమైన మంచి మాటలే మాట్లాడమని అలాగే చెప్పండి. మన బిడ్డలు తినే ఉంటాం, మన బిడ్డలు దూషించే ఉంటాం, మన బిడ్డలు విమర్శ చేస్తూ ఉంటాం. మన భర్త దగ్గర బాగా మాట్లాడొచ్చు, ప్రేమతో మాట్లాడొచ్చు, కొంత బయటికి పనికి వెళ్ళిపోయిన తర్వాత తినేస్తాడని అనొచ్చు, అది తప్పే. ఎవడు పడతారు ఈ బాధ? మేము పట్టించుకోకుండా వెళ్ళిపోతాడంటారు. ఒకరి భర్త కూడా అంటాడు వచ్చి పనిచేసి ఏం చేస్తున్నావు ఇంటికాడ ఉంది, అది తప్పే. ఏం చేస్తాను ఇంటికాడ ఉంది? రెండు ఉంటాయి. కొన్ని కొన్ని పదాలు మనం అనరాని మాటలు అనిపించి మనకు దేవుడికి వ్యతిరేకంగా పాపం చేసి దేవుడికి దూరం చేస్తాడు ధర్మ విరోధైన పాప పురుషుడు. అందుకే బైబిల్లో అన్నాడు కూడా, అతిక్రమలు దాచిపెట్టేవాడు వర్జులు, తన ఒప్పుకొని విడిచిపెట్టేవాడు ధన్యుడు, ధన్యుడు, ధన్యుడు. దయచేసి లోపలికి వచ్చి కూర్చొని, లోపల ఖాళీ ఉంది, బయట నుంచి ఎవరు వచ్చిన లోపలికి పంపించండి. లోపల ఖాళీ ఉంది, లోపలికి వచ్చేమ్మా రేఖ, లోపలికి వచ్చి, లోపల ఖాళీ ఉంది, లోపల రండి కూర్చోండి. ఈ 32వ కీర్తన లోపలికి వచ్చిన అదే తల్లి.
యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు, ఆత్మలో కపటం లేని వాడు ధన్యుడు.
యోసేపు జీవితాన్ని చూసుకోండి. పోతీఫరు భార్య తన బలవంతం చేసినప్పుడు, తనతో తప్పు చేయాలనుకున్నప్పుడు కూడా తన శరీరము మైలము చేసుకోకుండా.